సిద్దిపేట జిల్లాలో అనేక ఫామ్ ఆయిల్ తోటల్లో మనకైతే మునగ సాగు అంతర పంటగా అయితే కనిపించింది అనమాట. ఇక్కడ అంటే వాళ్ళు ఫస్ట్ ఫామ్ ఆయిల్ వేసినప్పుడు ఈ మధ్యలో మునగ సాగు చేసినట్టు అనిపించింది మనకి. ఫామ్ ఆయిల్ కూడా బాగుంది, మధ్యన అంతర పంట ఈ మునగ కూడా చాలా బాగుందనమాట. వాళ్ళకి ఇన్కమ్ కూడా ఈ మునగ సాగు మీద మంచిగా ఉంటుంది. కాబట్టి ఫామ్ ఆయిల్ వేసే రైతులు, కొత్తగా వేసే రైతులు మనం ప్రతి ఇయర్లీ ఏదో ఒక పంట వేసుకునే బదులు ఈ మనం ఫస్ట్ ఫామ్ ఆయిల్ వేసిన సంవత్సరం మనం మధ్యలో కనుక మునగ వేసుకుంటే మంచి ఇన్కమ్ అయితే వస్తుంది. చూసారుగా ఫామ్ ఆయిల్ కూడా ఇక్కడ బాగానే ఉంది. వాళ్ళకు కూడా గెల స్టార్ట్ అయిపోయినాయి అనమాట. వాళ్ళకి ఇక్కడ మునగ సాగు ఎక్కువ ప్రతి చాలామంది రైతులకి ఫామ్ ఆయిల్కి అయితే వీళ్ళు మునగ సాగు వేసినారు. మిగతా వాళ్ళు కొంతమంది వేరే పంటలు కూడా వేసినారు, కానీ ఎక్కువ మన మునగ సాగు అయితే మనకు చాలా బాగా అనిపించింది అనమాట. మునగ మనం కూడా ఎక్కడ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఫామ్ ఆయిల్ కూడా బాగుంది. తర్వాత కొంతమంది అంతర పంటల్లో వేరే పంటల కాడికి మునగ సాగు మంచిగా బాగుందనేదే వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ చాలామంది అయితే ఫామ్ ఆయిల్లో మునగ సాగు చేసినారు. మనం కూడా మునగ సాగు మనకు కూడా బాగానే ఉంటుంది. అన్ని జిల్లాల్లో ఇది మంచి అంతర పంటగా అయితే చాలా బాగుంటుంది. అది చూసారుగా కొంత గడ్డి కూడా గొర్రెలు పెంచడం కోసం కొంత గడ్డి కోసం కూడా ఆయన వేరే రకంగా వేసిందని చెప్పాడు. కాకపోతే చిన్నప్పుడు కొంచెం మనం ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో అయితే గొర్రెలను పెంచడం కూడా అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫామ్ ఆయిల్ ఆకులు కూడా తింటాయి కాబట్టి అది కొంచెం ఫామ్ ఆయిల్ హైట్ పోయిన తర్వాత సిక్స్ సెవెన్ ఇయర్స్ తర్వాత అయితే మనం వేరే గొర్రెలకి తర్వాత మనము గేదెలకి సంబంధించిన గడ్డి ఏదైతే ఉందో అది కూడా మనం మధ్యన ఒక వరుస పెంచుకొని కోసి వాటికి వేసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. నీడకు పెరిగే గడ్డి జాతుల మొక్కలు కూడా మీకు మొన్న మేము ఐసీఆర్కి పోయినప్పుడు వాళ్ళు శాంపుల్స్ మొక్క కూడా మనం ఆ ఒక వీడియోలో చూపెట్టడం జరిగిందనమాట. ఇట్లా మునగ సాగు అయితే మనకు బాగా అనిపించింది. ఇక్కడ ఒక సీతాఫలం కూడా వేసినాడు అనమాట. సీతాఫలంలో ఒక మేకలు గొర్రెలు రకరకాలుగా ఆయన వేయటం జరిగిందనమాట. అక్కడ ఇదంతా సీతాఫలం అంటే సీజన్ అయిపోయింది కాబట్టి దానికి ఆకులన్నీ ఊడిపోయినాయి. దాంట్లోనే ఆయన గొర్రెలు గొర్రెలు మేకలు దీంట్లో పెంచుతూ ఉన్నాడు అనమాట రైతు. ఆ పక్కన ఫామ్ ఆయిల్ ఉంది. ఫామ్ ఆయిల్లో తర్వాత మునగ సాగు ఉంది, తర్వాత సీతాఫలం ఉంది, మామిడి ఉంది. దాంట్లో మళ్ళీ పక్కనే కోళ్ళ పెంపకం కూడా ఉంది. నాటుకోళ్ళ పెంపకం కూడా షెడ్ ఉందన్నమాట. చూసారు కదా, ఈ నాటుకోళ్ళ షెడ్డు ప్లస్ ఈ మేకలు అనమాట. మేకలు గొర్రెలు ఇలా రకరకాలుగా ఆయన పెంచి వాటి నుంచి అయితే మంచి ఆదాయం తీసుకుంటా ఉన్నాడు. ఇక్కడైతే మనకు చూసారుగా మామిడి ఇట్లా ఇక్కడైతే మనకి అనేక రకాలుగా వాళ్ళు అంతర పంటలుగా పెంచే రైతులైతే మనకి ఇక్కడ సిద్దిపేట ఏరియాలో అయితే కనిపించారు. ఇది నాటుకోళ్ళ షెడ్ అనమాట. అంటే చాలా సైజు వచ్చేసి అమ్మేసినాడు. ఇప్పుడు మళ్ళీ బ్యాచ్ చేయాలట. కొద్ది గొప్ప ఉన్నాయి. ఆయనదే వెహికల్ ఉంది, ఆయనే ట్రాన్స్పోర్ట్ కూడా చేసుకుంటూ ఉంటాడు. వాళ్ళు డైరెక్ట్ హోల్సేల్గా వేస్తారంట. ఇది బాగానే ఉందని చెప్పాడు. అది దీనికి పెద్ద అంటే వాటంత ఎక్కువ రోగాలు రావు కానీ బెటర్ అని చెప్పినాడు. ఇక్కడ మనకి నెమలి కోళ్ళు కూడా కనిపించినాయి. ఇక్కడ వాటిని అంటే ఎవరు వాటికి హాని చేయరు అనమాట. ఇక్కడ నెమలి కోళ్ళు అయితే మనకి చాలా బాగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎక్కడ చూసినా మనకి నెమలి కోళ్ళు సిద్దిపేట ఏరియాలో కనిపిస్తాయి. కానీ అక్కడ ఎవరు వాటికి హాని అయితే చేయరు.